1వ తరగతి తెలుగు పద్యాలు, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్
అని పాడదాం. గంగిగోవు పాలు గరిటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు, భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ. ఇప్పుడు ఈ పద్యాన్ని పాడుదాం. మిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుకు బెలుకు రాళ్ళు తట్టెడేలా, చదువ పద్యమరయ చాలదాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు పద్యాన్ని పాడదాం. వాక్కు వలన గలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన గలుగు వసుధ ఘనత, వాక్కు వలన గలుగు నెక్కుడైశ్వర్యముల్ విశ్వదాభిరామ వినురవేమా. మరోసారి పాడదాం. వాక్కు వలన గలుగు వరమగు మోక్షంబు, వాక్కు వలన గలుగు వసుధ ఘనత, వాక్కు వలన గలుగు నెక్కుడైశ్వర్యముల్ విశ్వదాభిరామ వినురవేమా. పిల్లలు, ఇప్పుడు ఈ పద్యాన్ని పాడదాం. అల్పుడెప్పుడు పల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమా. మరోసారి పాడదాం. అల్పుడెప్పుడు బల్కు నాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యాన్ని పాడదాం, నా తర్వాత మీరు పలకండి. నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు, బయట కుక్క చేత భంగపడును, స్థాన బలిమి కాని తన బల్మిగాదయ విశ్వదాభిరామ వినురవేమా.
మరోసారి పాడదాం. నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగుబట్టు, బయట కుక్క చేత భంగపడును, స్థానబలిమి కాని తన బలిమిగాదయా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు పద్యాన్ని పాడదాం. నా తర్వాత మీరు పలకండి. అనువుగాని చోట నది కులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమా. మరోసారి పాడదాం. అనువుగాని చోట నది కులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభి రామ వినురవేమా. ఇప్పుడు పద్యాన్ని పాడదాం. అన్ని దానములను నన్నదానమే గొప్ప, కన్నవారి కంటే గనులు లేరు, ఎన్న గురుని కన్నా ఎక్కువ లేరయా విశ్వదాభిరామ వినురవేమా. మరోసారి పాడదాం. అన్ని దానములను నన్నదానమే గొప్ప, కన్నవారి కంటే గనులు లేరు, ఎన్న గురుని కన్నా ఎక్కువ లేరయా విశ్వదాభిరామ వినురవేమా. పద్యాన్ని పాడదాం. అంతరంగమందు నపరాధములు చేసి మంచివాని వలెనే మనుజుడుండు, నితరులెరుగకున్న నీశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమా. మరోసారి పాడదాం. అంతరంగమందు నపరాధములు చేసి మంచివాని వలెనే మనుజుడుండు, నితరులెరుగకున్న నీశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమా.